దగ్గరవుతాను.
కార్యక్రమం విజయవంతం కావాలని, మరి మానసిక ఆరోగ్యానికి శారీరక ఆరోగ్యానికి మూలమైనటువంటి ఆటలు మన ఆంధ్రప్రదేశ్ పెట్టి సార్కి పెట్టి నమస్కారం పెట్టి సార్కి అలా ఒక స్నాప్ తీయండి సార్. చప్పట్లు కొడదాం ఒకసారి. అలాగే ఇంకొక అమ్మ ఇలా పక్కకి రండి. నమస్కారం చెప్పాలి ముందు. సరిగా పెట్టు, సరిగా పెట్టలేదమ్మా, సరిగా పెట్టద్దాం అనుకుంటా. ఎంపీపీ గారు అన్ని మంది అందుబాటులో లేవు సార్, క్షమించండి. మరి మా సర్పంచ్ గారికి బాల్ ఇస్తున్నాను సార్, మీ చేతుల మీదుగా బాల్ ఇప్పించమని మా అరుణ్ గారికి. అలాగే మరి మా దొరబాబు కూడా మామూలుగా ఆడ్డాను క్రికెట్, ఆయనకి ఇమ్మని కోరుతున్నాను సార్. అలాగే మా వైస్ ఎంపీపీ గారికి కూడా ఇంకొక బాల్, షటిల్ బ్యాట్ ఉంది సార్, షటిల్ బ్యాట్ ఇస్తాను సార్. అలాగే కాపురం సతీష్ గారు ఒక స్నాప్ కూడా బాగుంటుంది మాకు అని. అలాగే మా బుచ్చిరాజు గారికి ఇందాక మీరు చెప్పారు ఆల్రెడీ, బుచ్చిరాజు గారికి అందరికి
కబడ్డీ ఎలా?
భవానీ గారు బాల్ పట్టుకోండి మీరు, అది రైట్. ఒకసారి గట్టిగా క్లాప్ కొడదాం. ఇది అయిపోయిన వెంటనే సార్కి మనం thanks చెప్పి ఇక్కడ నుంచి ఫస్ట్
పూర్వం మన గ్రామాల్లో సాంప్రదాయ క్రీడలుగా కబడ్డీ కానీ, ఖోఖో కానీ, వాలీబాల్ కానీ, షటిల్ కానీ, క్రికెట్ కానీ జరిగేది. రాను రాను సాంప్రదాయ క్రీడలు తగ్గిపోయి టీవీ క్రీడలు చూడటానికి అలవాటు పడిపోయి తర్వాత సాంఘిక వ్యతిరేక క్రీడలకు కొంతమంది అలవాటు పడిపోతారు. అంటే బాలబాలికల్లో నిగూఢంగా ఉన్నటువంటి క్రీడా స్ఫూర్తిని వెలికి తీయాలన్నప్పుడు దానికి ఒక వేదిక కావాలి. నన్నే తీసుకోండి, నాది అడుగుపాలు. మా ఊర్లో కబడ్డీ తప్ప ఏం తెలియదు, ఇసుకలో కబడ్డీ ఆడుకునేవాళ్ళు. నేను రోడ్డు మీదకి వచ్చిన తర్వాత, కాకినాడ వచ్చిన తర్వాత బాక్సింగ్లోకి వెళ్ళాను. బాక్సింగ్ అంటే ముష్టి యుద్ధం, ముష్టి అంటే హ్యాండ్ కదా, ఆ ముష్టి యుద్ధం చేస్తారు. అత్యంత ఈజీగా నేషనల్ మెడల్కి వెళ్ళగలిగినటువంటి క్రీడ బాక్సింగ్. ఈజీగా వెళ్ళిపోవచ్చు, పెద్ద కష్టపడక్కర్లా, స్టామినా, దాని తెలివితేటలక్కర్లా. ఇప్పుడు ప్రొఫెషనల్గా మనం చూసినప్పుడు అదే బాక్సింగ్ నన్ను ఇక్కడ
మరి మీ మెసేజ్ కోసం చూస్తున్నారు సార్. మరి ఒక్క మాట చెప్పేసి సార్కి ఇస్తాను. సారు మన ద్రాక్షారామ ఎస్పీఆర్ గ్రౌండ్ లో వాలీబాల్ ఇప్పుడే ప్రారంభిస్తుంది. కొట్టండి సార్, సరి చేయండి సార్, క్లాప్ కొట్టండి సార్ గట్టిగా. Oh well done, well done, good sir, good sir.
ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గంలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ప్రధానంగా ఈ కార్యక్రమ ప్రాముఖ్యత గురించి ఒక యువకుడు ముఖ్యమంత్రిగా యువత గురించే నిరంతరం తప్పిస్తే వచ్చిన ఆలోచనగానే నేను భావిస్తున్నాను. అంటే బాల్యం నుండి కూడా బాలబాలికలు క్రీడల పట్ల ఆసక్తులు కావాలి, ఆసక్తిత కనపరచాలి. గ్రామీణ ప్రాంతాల్లో వారు కిట్ల కోసం పడే పాట్లు, క్రీడా మైదానాల కోసం పడే అగచాట్లు అన్నీ గమనించాడు కనుకే సంక్రాంతి అంటే సాంప్రదాయ క్రీడలకు సమాహారం, సాంప్రదాయ క్రీడల సమాహారమే సంక్రాంతి. ఈ సంక్రాంతి సందర్భంగా మనం అనుకుంటున్నాం బాలబాలికలే క్రీడల్లో పాల్గొనడం లేదు, సచివాలయ సిబ్బంది పాల్గొంటున్నారు, అలాగే గ్రామంలో ఉన్నటువంటి ప్రజా వ్యవస్థలో ఉన్న ప్రజా ప్రతినిధులుగా ఉన్నవారు పాల్గొంటున్నారు. ఇది ఒక వాతావరణం. పండుగ అంటే ఇది సాంప్రదాయ క్రీడల పండుగ ఆడుదాం ఆంధ్ర అంటే ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఒక స్పోర్ట్స్ ఫీవర్ వచ్చింది. స్పోర్ట్స్ ఫీవర్ అంటే స్పోర్ట్స్ ఫీవర్ని క్రియేట్ చేయగలిగాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ ప్రతి సచివాలయానికి కిట్స్ పంపించారు, షటిల్ కోసం, వాలీబాల్ కోసం, క్రికెట్ కోసం, కబడ్డీ, ఖోఖో, ఇవన్నీ కూడా ఆల్ పీఈటీస్ పార్టిసిపెంట్స్ అవుతున్నారు. అంటే మట్టిలో ఉన్న మాణిక్యాల్ని వెలికి వెతికి తీసేటువంటి ఒక గొప్ప ప్రయత్నం జరుగుతూ ఉంది. అంటే చాలా క్రీడా స్ఫూర్తి కలిగిన వాళ్ళు గ్రామాల్లో ఉండిపోయారు, వాళ్ళకి వేదిక లభించలేదు. ఆ వేదిక ఈరోజు ఈ ఆడుదాం ఆంధ్ర. వాళ్ళకి వేదిక లభించలేదు, ఆ వేదిక ఈరోజు ఈ ఆడుదాం ఆంధ్ర. దీని ద్వారా వారు మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, అలాగే జాతీయ స్థాయి క్రీడాకారులుగా ఎదగడానికి వారి యొక్క ప్రతిభా పాటవాలని ప్రదర్శించి దాని ద్వారా వారు పొందేటువంటి అవకాశాలు మరింత మెరుగవుతాయనేటువంటిది స్పష్టమైనటువంటి అంశం. దీనిలో ముఖ్యమైనటువంటిది ఏమిటనంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటే గర్భస్థ శిశువు నుండి పాఠశాలకు వెళ్ళేటువంటి బాలబాలికలకు, పాఠశాలల్లో చదివేటువంటి పిల్లలు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పిల్లలు వారి ఆసక్తిని ఆయన మనస్సుతో చూసి తెలుసుకుని రచించినటువంటి కార్యక్రమమే ఆడుదాం ఆంధ్ర. ముఖ్యమంత్రి గారు ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంలో రామచంద్రపురం నియోజకవర్గంలో పట్టణంలోను, రూరల్లో ఉన్నటువంటి ద్రాక్షారామ గ్రామంలోను ఈ రెండింటినీ ప్రారంభించడం అనేటువంటిది చాలా ఆనందదాయకం. ఇది నిజమైన సంక్రాంతి.
సాంప్రదాయ క్రీడల సమాహారాన్ని ఈ సమాజానికి, అంటే పల్లెటూరి వాతావరణానికి ఒక పండుగ శోభను తీసుకొచ్చేటువంటి క్రీడా స్ఫూర్తిని రగిల్చినటువంటి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ క్రీడాకారులందరినీ మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ, మీలో ఉన్నటువంటి శక్తిని నిగూఢంగా ఉంది అది, దాన్ని కనపరిచి బహిర్గతం చేసి మీరు లక్ష్యాలు ఎంచుకుని, లక్ష్యాలు లేనివాడు ఫలితాలు సాధించలేరు. అటువంటి లక్ష్యాలను ఎంచుకుని ఫలితాలు సాధించి రామచంద్రపురం నియోజకవర్గానికి కీర్తిని మీ తల్లిదండ్రులకు ముందు, మీ గురువులకు, మీ పాఠశాలకు, మీ మండలానికి, మీ నియోజకవర్గానికి, తద్వారా మీ జిల్లాకి, జిల్లా నుండి రాష్ట్రానికి, రాష్ట్రం నుంచి జాతీయ స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి ప్రార్థన చేస్తూ, మీకోసం ఆలోచించే మీ ఆనందానికి పొంగిపోయే మీ తల్లిదండ్రులతో పాటు మీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి రుజువు చేసినటువంటి సందర్భమే ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం. 5 ఈవెంట్లలో ఏ గ్రామంలో చూసినా కూడా ఇవాళ స్పోర్ట్స్ ఫీవర్ ఉంది. క్రీడ అంటే చూశారు కదా, గతంలో ఏదో వేరే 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 ఫీవర్స్ గురించి మాట్లాడేవాళ్ళం మనం. ఇవాళ స్పోర్ట్స్ ఫీవర్ని క్రియేట్ చేసి అందరిలోనే ఆడాలనేటువంటి తపన, ఆ తపనతో పాటు ఆకాంక్ష, ఆకాంక్షతో పాటు తీవ్ర కోరిక, తీవ్ర కోరికతో పాటు సాధించాలనేటువంటి ఒక లక్ష్యం, ఇవన్నీ కూడా ఒకేసారి రగిల్చినటువంటి కార్యక్రమమే ఆడుదాం ఆంధ్ర ఈరోజు ఇక్కడ ప్రారంభించడం జరిగింది.